అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, సత్యమైన తండ్రితో లోపల బయట సత్యంగా ఉండండి, అప్పుడే దేవతలుగా అవ్వగలరు. బ్రాహ్మణులైన మీరే ఫరిస్తాల నుండి దేవతలుగా అవుతారు. అన్నా అన్నా ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఈ జ్ఞానాన్ని వినేందుకు లేక ధారణ చేసేందుకు ఎవరు అధికారులుగా అవ్వగలరు? ఎవరైతే ఆల్రౌండ్ పాత్ర చేశారో, ఎవరైతే అందరికంటే ఎక్కువ భక్తి చేశారో వారే జ్ఞానమును ధారణ చేయడంలో చాలా వేగంగా ముందుకు వెళ్తారు. వారే ఉన్నతమైన పదవిని కూడా పొందుతారు. మీరు శాస్త్రాలను ఒప్పుకోరా అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే, మేము చదివినవన్నీ శాస్త్రాలు, మేము చేసినంత భక్తి ప్రపంచంలో మరెవ్వరూ చేయలేదు, మాకిప్పుడు భక్తికి ఫలితం లభించింది, కావున మాకిప్పుడు భక్తి చేసే అవసరం లేదని చెప్పండి. బేహద్ తండ్రి కూర్చొని బేహద్ పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. సర్వాత్మల తండ్రి సర్వాత్మలకు అర్థం చేయిస్తారు. ఎందుకంటే వారు సర్వుల సద్గతి దాత. ఇక్కడున్న ఆత్మలన్నింటినీ జీవాత్మలనే అంటారు. శరీరం లేకుంటే ఆత్మ చూడలేదు. భలే డ్రామా ప్లాన్ అనుసారము తండ్రి స్వర్గస్థాపన చేస్తున్నారు. అయితే నేను స్వర్గాన్ని చూడను అని తండ్రి అంటున్నారు. ఈ జగత్తులో మార్పు అనేది సహజం. కోటీశ్వరుడు యాచకుడుగాను, యాచకుడు కోటీశ్వరుగాను మారవచ్చు. ఏది శాశ్వతం కాదు. అరే చింటూ, తండ్రిని తెలుసుకొని మనము వికర్మలను వినాశనం చేసుకోకుంటే శిక్షలను అనుభవించి లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవాల్సి ఉంటుంది. పదవి కూడా చాలా తక్కువది లభిస్తుంది. ఈ పురుషోత్తమ సంగమ యుగంలో రాజధాని స్థాపన అవుతూ ఉంది. రాజధాని సత్యుగంలో కానీ కలియుగంలో కానీ స్థాపన అవ్వజాలదు. ఎందుకంటే తండ్రి సత్యుగంలోనూ రారు, కలియుగంలోనూ రారు. ఈ యుగమును పురుషోత్తమ కళ్యాణకారి యుగము అని అంటారు. ఇందులోనే తండ్రి వచ్చి అందరి కళ్యాణము చేస్తారు. కలియుగము తర్వాత సత్యుగము రావాలి. కాబట్టి సంగమయుగం కూడా తప్పకుండా ఉండాలి. ఇది పతిత పాత ప్రపంచమని తండ్రి అర్థం చేయించారు. దూరదేశ నివాసి మహిమ కూడా ఉంది. అయితే పరాయి దేశంలో తన పిల్లలు ఎక్కడ లభిస్తారు? పరాయి దేశంలో పరాయి పిల్లలే లభిస్తారు. నేను ఎవరిలో ప్రవేశిస్తానో ఆ పిల్లలకు బాగా అర్థం చేయిస్తాను. స్వపరిచయం కూడా ఇస్తాను. మరియు ఎవరిలో ప్రవేశిస్తానో అతనికి కూడా ఇది నీ అనేక జన్మల అంతిమ జన్మ అని అర్థం చేయిస్తాను. బ్రాహ్మణ, దేవత, క్షత్రియ, శూద్రులుగా అగుటని విరాట రూపమని అంటారు. విరాట రూపము బ్రహ్మ, విష్ణు, శంకరులదని అనరు. అందులో శిఖ అయిన బ్రాహ్మణులే లేరు. తండ్రి బ్రహ్మతనువులో వస్తారని ఎవరికీ తెలియదు. బ్రాహ్మణ కులమే సర్వోత్తమ కులము. ఇప్పుడు తండ్రి వచ్చి చదివిస్తున్నారు. తండ్రి శూద్రులనైతే చదివించరు కదా, వారు బ్రాహ్మణులనే చదివిస్తారు. చదివించుటలో కూడా సమయం పడుతుంది. రాజధాని స్థాపన అవ్వనున్నది. మీరు ఉన్నతాతి ఉన్నతమైన పురుషోత్తములుగా అవ్వండి.
కొత్త ప్రపంచాన్ని ఎవరు రచిస్తారు? తండ్రియే రచిస్తారు. ఇది మర్చిపోకండి. మాయ మిమ్మలను మరిపింపచేస్తుంది. దాని కర్తవ్యమే మరిపింపచేయడము. అది జ్ఞానంలో అంతగా జోక్యం చేసుకోదు, స్మృతిలోనే జోక్యం చేసుకుంటుంది. ఆత్మలో చాలా మురికి నిండి ఉంది. అది తండ్రి స్మృతి లేకుండా శుభ్రం అవ్వలేదు. యోగం అనే పదము విని పిల్లలు తికమక పడతారు. ప్రతి మానవుడు ఖాళీ చేతులతో భూమి మీదకు వస్తాడు, ఖాళీ చేతులతోనే భూమిని వదులుతాడు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, పిల్లలైన మీకు ఎలాంటి కష్టమునివ్వను, పిల్లలకు కష్టమునెలా ఇస్తాను? అతి ప్రియమైన తండ్రిని కదా నేను, మీ సద్గతి దాతను, దుఃఖహర్త సుఖకర్తను. స్మృతి కూడా నన్ను ఒకరినే చేస్తారు. భక్తి మార్గంలో ఏమేమో చేసేశారు, నన్ను ఎంతగానో నిందించారు. భగవంతుడు ఒకరే అని అంటారు. సృష్టి చక్రము కూడా ఒకటే. ఆకాశంలో మరొక ప్రపంచమేదీ లేదు. ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రంలో సృష్టి ఉందని, క్రింద కూడా ప్రపంచం ఉందని మానవులు అనుకుంటారు. ఇవన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడొక్కరే. మొత్తం సృష్టిలోని ఆత్మలన్నీ మీతో కూర్చోబడి ఉన్నవని కూడా మహిమ చేస్తారు. ఇది మాల వంటిది. దీనిని బేహద్ రుద్రమాల అని కూడా అనవచ్చు. సూత్రంలో బంధించబడి ఉన్నారు. మహిమ చేస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి తెలియజేస్తున్నారు, పిల్లలారా, నేను మీకు ఏ మాత్రము కష్టమునివ్వను. మొట్టమొదట భక్తి ఎవరు చేశారో వారే జ్ఞాన మార్గంలో తీవ్రంగా ముందుకు వెళ్తారు. ఎక్కువగా భక్తి చేస్తే వారికి ఫలము కూడా ఎక్కువగా లభించాలి. పరంధామం నుండి వచ్చారంటే తప్పకుండా పిల్లల కొరకు బహుమతి తీసుకొస్తారు. అరచేతిలో వైకుంఠాన్ని కానుకగా తీసుకొస్తారు. తండ్రి చెప్తున్నారు, క్షణంలో స్వర్గరాజ్యమును తీసుకోండి, అందుకు కేవలం తండ్రిని తెలుసుకోండి అని తండ్రి అంటారు. వారు సర్వాత్మలకు తండ్రి కదా. నేను మీ తండ్రినని వారు చెప్తున్నారు. నేను ఎలా వస్తానో కూడా మీకు అర్థం చేయిస్తాను. నాకు రథం తప్పకుండా కావాలి. ఎలాంటి రథము? ఏ మహాత్మది తీసుకోను. మీరు బ్రహ్మను భగవంతుడని, బ్రహ్మను దేవత అని కూడా చూపిస్తున్నారని వెలుపలి వారు అంటారు. అరే, మేమెక్కడ చెప్తున్నాము? వృక్షముపై చిట్ట చివరన వృక్షమంతా తమో ప్రధానమైనప్పుడు అతడు నిలబడి ఉన్నాడు. బ్రహ్మ అని కూడా అక్కడ నిలబడి ఉన్నారంటే అనేక జన్మల అంతిమ జన్మ అని అర్థం కదా. కర్మను అనుసరించేదే బుద్ధి. మనిషి తన జీవిత కాలంలో కర్మలను అనుభవించాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే రచయిత మరియు రచనల రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకుని ఆస్తికులుగా అవ్వాలి. డ్రామా యజ్ఞంలో డ్రామా జ్ఞానంలో తికమకపడరాదు. తమ బుద్ధిని హద్దు నుండి బేహద్దులోకి తీసుకువెళ్ళాలి. సూక్ష్మవతనవాసి ఫరిస్తాగా అవ్వాలంటే సంపూర్ణ పవిత్రులుగా అవ్వాలి. ఆత్మలో నిండిన మురికిని స్మృతి బలము ద్వారా తొలగించి శుభ్రం చేసుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఈశ్వరీయ రసాన్ని అనుభవం చేసి ఏకరస స్థితిలో ఉండే శ్రేష్ఠ ఆత్మాభవ. ఏ పిల్లలైతే ఈశ్వరీయ రసాన్ని అనుభవం చేస్తారో వారికి ప్రపంచంలోని అన్ని రసాలు రసహీనంగా అనిపిస్తాయి. ఉండేదే ఒకే మధురమైన రసమైనప్పుడు అటెన్షన్ ఆ ఒక్క వైపే పోతుంది కదా. సహజంగానే ఆ ఒక్క వైపు మనసు లగ్నమైపోతుంది, శ్రమ అనిపించదు. తండ్రి స్నేహము, తండ్రి సహాయము, తండ్రి తోడు, తండ్రి ద్వారా సర్వప్రాప్తులు సహజంగానే ఏకరస స్థితిని తయారు చేస్తాయి. ఇటువంటి ఏకరస స్థితిలో స్థితమై ఉండే ఆత్మలే శ్రేష్టమైన ఆత్మలు. మురికిని ఇముడ్చుకొని రత్నాలను ఇవ్వడమే మాస్టర్ సాగరంగా అవ్వడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారన్నా. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.